గోమాతని ఈ రాష్ట్ర మాతగా ప్రకటించాలి, నేషనల్ ఎనిమల్ కింద డిక్లేర్ చేయాలి, పులిని పక్కన పెట్టాలి, గోవుని తీసుకొచ్చి పెట్టాలని గత ఏడు సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా ఈ ఒక ఉద్యమాన్ని మేము యుగ తులసి పార్టీ ద్వారా ప్రతి గ్రామానికి తిరిగి చెప్తున్నాం. ఈ ఎన్నికల్లో ఇదే జెండా ఎజెండాగా, గోమాతనే జెండా ఎజెండాగా తీసుకొని ప్రతి ఇంటికి వెళ్ళి గోమాత కోసం తయారు చేసినటువంటి ప్రత్యేక రథాన్ని ప్రతి గల్లీలో తిప్పుతూ గోవులను చంపకూడదు, ఈ ఎన్నికల్లో మీరు గోమాతకి ఓటేయండి, యుగ తులసి పార్టీకి ఓటేయండి, బ్యాలెట్లో సీరియల్ నెంబర్ పదకొండుకి ఓటేయండి, ఫుట్బాల్ ప్లేయర్ గుర్తు పైన మీ అమూల్యమైన ఓటు వేసి ఆవును గెలిపించండి అని రిక్వెస్ట్ చేస్తున్నాం తప్ప ఇక్కడ మనుషులను గెలిపించమని కోరుతున్నాం. మిగతా రాజకీయ పార్టీలు మాత్రం మా క్యాండిడేట్ని గెలిపించండి, మా పార్టీని గెలిపించండి అంటున్నారు. మేము మాత్రం గోమాతను గెలిపించండి ప్రాధాయపడుతున్నాం. ఇది భారతదేశంలో ఎక్కడ జరిగినటువంటి ఒక వింత. ఒక మూగజీవి కోసం ఇంతమంది మేము కలిసి రాత్రి బౌలు కష్టపడి గోవును బ్రతికించాలి, గోవును బ్రతికించాలి ప్రాధాయపడుతుంటే దుర్మార్గులు కషాయాలను పక్కన పెట్టుకొని ప్రెస్ మీట్లు పెడుతున్నారు ముఖ్యమంత్రి గారు. గోవులని దగ్గరుండి కబిలలు తరలించినటువంటి ఎంఐఎం ఎమ్మెల్సీని పక్కన కూర్చోబెట్టి బహిరంగ సభలో మాట్లాడుతున్నారు. ఒకప్పుడు గోహత్యలు పాల్పడుతున్న వారిని నేను కఠినంగా శిక్షిస్తా, మేము అధికారంలోకి వస్తానటువంటి ముఖ్యమంత్రి
ఇవాళ మనం తల్లిలాగా చూసుకునే గోమాతను కోసుకొని తింటా అన్న వాడిని శిక్షించాల్సిన అవసరం ఉన్నది. రేపు అధికారంలో మేమైతే సందు సందులో స్లాటర్ హౌజులు తెచ్చి గోమాతలను కోసుకొని తినే రోజు వస్తుంది. దాన్ని నిషేధించాలి, నిరోధించాలంటే మనం దైవంలాగా చూసుకునే గోమాతను కోసుకొని తినే పరిస్థితి వస్తే మన తల తెగి పక్కకు పడ్డా సరే దాన్ని అడ్డుకుంటాం, దాన్ని ఆపుతాం. ఎవడొచ్చి గోమాతను కోస్తాడో.
అధికారంలో వచ్చిన తర్వాత ఆవులని యథేచ్ఛగా హత్య చేస్తున్నారు. ఇలాంటి దుర్మార్గులు, ఇలాంటి అబద్ధాలు మాట్లాడుతున్నటువంటి వీళ్ళందరికీ గుణపాఠం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓటర్స్ ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా ముక్కోటి దేవతల సాక్షిగా ఈ మూడు సంవత్సరాలకి మేము ఏ పార్టీకి ఓటు వేయం, గోమాతకే ఓటు వేస్తాం, గోమాతను గెలిపించుకుంటాం, గోవుని జాతీయ ప్రాణి అయ్యే వరకు మేము పోరాడతాం, మా వంతుగా మేము దీనికి నిలబడతామని ఈరోజు ప్రతి ఓటరు కూడా మాకు వచ్చి చెప్తున్నారు. ఈ ఎన్నికల గుర్తుతోని ప్రతి ఇంటికి వెళ్ళి గోవులని రక్షించుకోవాలి, గోవులను సంరక్షించుకోవాలని ప్రచారం చేస్తాం. మర్చిపోకండి, మన గుర్తు ఫుట్బాల్ ప్లేయర్.
జూబ్లీ హిల్స్ బరిలోకి దిగిన యుగ తులసి పార్టీ అభ్యర్థి మన కె శివకుమార్ అన్నని అఖండ మెజార్టీతో గెలిపించండి. మన గుర్తు ఫుట్బాల్ ప్లేయర్. ఫుట్బాల్ ప్లేయర్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గోమాతను గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈవీఎంలో సీరియల్ నెంబర్ లెవెన్ పై ఫుట్బాల్ ప్లేయర్ గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించండి.